Chintakaya Kobbari Rice తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. చింతకాయ కొబ్బరి రైస్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: చింతకాయలు నాలుగు, బాస్మతి రైస్ ఒక కప్పు, పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు, వేరుశనగ పలుకులు రెండు టేబుల్ స్పూన్లు, తాలింపు దినుసులు ఒక టీ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, పసుపు చిటికెడు, ఎండుమిరపకాయలు రెండు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు నాలుగు, ఉప్పు తగినంత, నూనె రెండు టేబుల్ స్పూన్లు. రైస్ ఆల్రెడీ కుక్ చేశారండి.
అవును,
చింతకాయ ఏం చేశారు?
చింతకాయని దంచుకొని దాని గిం దాంట్లో గింజలు తీసేసి ఆ పేస్ట్ తీసుకోవాలి.
జస్ట్ పచ్చి చింతకాయనే దంచాలి, గింజలు తీసేయాలి, ఆ గుజ్జంతా ఇలా చేయాలన్నమాట.
అవును, దాంట్లో గింజలు తీసేయాలి ఆ పేస్ట్.
ఇంక ఇందులో ఉప్పు పసుపు ఇలాంటివి ఏమీ లేదా?
ఏమీ వేయలేదు.
ఓకే ఓకే.
ముందుగా మనం ఒక two tablespoon of oil వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. దీనిలో ఇప్పుడు పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా చీరుకొని వేసుకోవాలండి. దీనిలో ఇప్పుడు కొన్ని పల్లీలు వేసుకోవాలి. ఇందులో మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న చింతకాయ గుజ్జు వేసుకోవాలి.
చింతకాయ గుజ్జు. తర్వాత
ఇందులో మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఇందులో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇందులో మనం ముందుగా కరివేపాకు వేసుకోవాలండి.
నెక్స్ట్
ఇందులో మనం ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలండి.
వేసేయచ్చా? ఇంకా
ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదండి. దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఇది రెడీ అయిపోయిందండి.
అయిపోయినట్టేనా?
దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం.
కట్టేద్దామా?
మనం వీటిని ఎండుమిరపకాయతోటి గార్నిష్ చేసుకోవాలండి. చింతకాయ కొబ్బరి రైస్ రెడీ అయిపోయింది.
రెడీయా? Very good. చూసారు కదండి, వేడివేడిగా చింతకాయ కొబ్బరి రైస్ రెడీ.
మీ Abhiruchi.